అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా గత ప్రభుత్వం మనకు వైఎస్ఆర్ చేయూత అలాగే ebc నేస్తం పథకాల ద్వారా మహిళల ఖాతాల్లోకి డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా నాలుగో విడత 18,750 రూపాయలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. ఇక ebc నేస్తం అనే పథకం ద్వారా ఓసీ కులాలకు సంబంధించి అంటే అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలకు సంబంధించి 15,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక గతంలో కొన్ని రోజుల పాటు కూడా డబ్బులు అయితే జమ చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు ఇంకా కూడా 2,900 కోట్ల పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేయాల్సింది. ఇక ఈ 2,900 కోట్ల రూపాయలు మనకు ఇంతకీ డబ్బులు వేస్తున్నారా లేదా, మహిళల ఖాతాల్లోకి ఈ డబ్బులు వస్తాయా లేదా అనే వివరాలన్నీ కూడా మీరందరూ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి వివరాలన్నిటివి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే ఈ చేయూత నాలుగో విడత 18,750 రూపాయలు, ebc నేస్తం 15,000 రూపాయల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలా మంది కొంచెం మాత్రమే చూస్తున్నారు, చివరి వరకు చూడండి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది కాబట్టి తప్పకుండా వీడియో కిందనే ఉన్నటువంటి ఇలాంటి లైక్ బటన్ పైన నొక్కండి, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోనైతే షేర్ చేయండి. వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీతో పాటు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కొత్త పథకాలు అయితే తీసుకురాబోతుంది. ఈ నేపథ్యంలోనే మన cm Chandra Babu Naidu గారు ఏ తేదీన ఏ పథకాలు అమలు చేస్తున్నాడు, ఇక ఎవరికి లబ్ధి చేకూరుతుందనే వివరాలన్నీ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే బీద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి మన గత ప్రభుత్వం ఎవరైతే గత ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఏం చేసిందంటే చేయూత అనే పథకం ద్వారా వారికి విడతకు 18,750 రూపాయల చొప్పున 4 విడతల డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. ఇందులో నాలుగో విడత ఏం చేసిందంటే ఎన్నికల కంటే ఒక వారం రోజుల ముందైతే విడుదల చేసింది. అంటే మార్చి 16 తారీఖున ఎన్నికల కోడ్ వస్తే మార్చి మొదటి వారంలో విడుదల చేయడం జరిగింది డబ్బులు. ఇక కేవలం వారం రోజుల పాటు మాత్రమే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. తర్వాత ఎన్నికల కోడ్ అనేది రావడంతో ఈ డబ్బుల పంపిణీ ఆగిపోయిందనమాట. ఇక తర్వాత మళ్ళీ కూడా ఎన్నికలకు 10 రోజుల ముందు మేము డబ్బులు వేస్తాం మహిళలందరికీ కూడా, ఎందుకంటే రాష్ట్రంలో మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఈ మహిళలకు కనుక ఈ డబ్బులు వేస్తే మహిళల ఓట్లు వస్తాయనే ఉద్దేశంతో గత ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఎన్నికలకు వారం రోజుల ముందు డబ్బులు వేయాలని నిర్ణయించింది. కానీ ఎన్నికల కమిషన్ అయితే అనుమతి ఇవ్వలేదు. ఇక ఎన్నికల కమిషన్ అనుమతికి ఇవ్వకపోవడంతో గత ప్రభుత్వం ఏం చేసిందంటే హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టుకి వెళ్తే అక్కడ కూడా మనకు తిరస్కరణకి గురైందనమాట. ఇక ఎన్నికలు అయిపోయిన తర్వాత మీరు ఈ డబ్బులు అనేది విడుదల చేయండి అని ఆదేశించడం జరిగింది ప్రభుత్వాన్ని మరియు ఎన్నికల కమిషన్ని. ఇక గత ప్రభుత్వం అదేవిధంగా ఎన్నికలు అయిపోయిన తర్వాత దాదాపు పూర్తిగా 5,000 కోట్ల రూపాయలనైతే విడుదల చేయాల్సి ఉంటే కేవలం మనకు 2,400 రూపాయల కోట్లను మాత్రమే మనకు మహిళలకైతే విడుదల చేస్తుందన్నమాట. అంటే ఒక ఊర్లో తీసుకుంటే కొంతమందికి డబ్బులు పడ్డాయి, కొంతమందికి డబ్బులు పడలేదు. పక్క పక్కన ఇళ్లలో ఉన్న వారికి మాత్రం పక్కన ఇంట్లో ఆవిడికి పడింది, మా ఇంట్లో రాలేదని చాలా మంది అప్పట్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక వారందరికీ కూడా మనకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఇక ఆ డబ్బులు పెండింగ్ డబ్బులు ఇంకా 2,900 కోట్ల రూపాయలు అయితే ఈ పెండింగ్ డబ్బులు పడాల్సింది. ఇప్పటికి కూడా ఈ చేయూత నాలుగో విడత 18,750 రూపాయలు, ebc nestam 15,000 రూపాయల కోసం మహిళలైతే ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇక మన సీఎం గారు స్పందించి మాకు న్యాయం చేయాలని కూడా చాలా మంది మహిళలు అయితే అడిగారనమాట. కానీ ఇక్కడ మన సీఎం గారు ఏం చెప్పారు, ఈ డబ్బులను ఇంతకీ విడుదల చేస్తున్నారా లేదా, అంటే ఈ డబ్బులు ఈ పెండింగ్ డబ్బులు మీకు పడతాయా పడవా అనే క్లారిటీ అయితే ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా అఖండ భారీ విజయాన్ని సాధించి మన కూటమి ప్రభుత్వంలో నాలుగోసారిగా ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కేవలం 5 పథకాల పైన ఆయన తొలి సంతకం చేయడం జరిగింది, 5 ఫైళ్ల పైన. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మెగా డిఎస్సికి సంబంధించి, అలాగే మనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు సంబంధించి, అన్నా క్యాంటీన్లకు సంబంధించి, అలాగే మనకు నైపుణ్య స్కిల్స్కి సంబంధించి, పెన్షన్లకు సంబంధించి, ఇలా 5 ఫైళ్ల పైన అయితే తొలి సంతకం కూడా చేయడం జరిగింది. ఇక ఈ 5 ఫైళ్ళ గురించి మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా చర్చించడం జరిగింది. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్లో కూడా మనకు ఈ వైఎస్ఆర్ చేయూత మరియు ebc nestam పథకాలకు సంబంధించి ప్రస్తావన అయితే ఎక్కడా రాలేదనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ 5 ఏవైతే ఆయన 5 ఫైళ్ల పైన సంతకాలు చేశారో ఈ 5 పథకాలను కూడా అమలు చేయడానికి ఏర్పాట్లు చేశారే కానీ గతంలో ఆగిపోయినటువంటి పథకాలకు సంబంధించి కానీ ఈ డబ్బులు అయితే ఎక్కడా కూడా విడుదల చేస్తామని చెప్పలేదన్నమాట. ఇక ఈ డబ్బులు పడతాయా పడవా అని చాలా మంది మహిళలు ఇప్పటికీ కూడా మనల్ని అడుగుతున్నారు. మన ఛానల్లో వీడియోలు అయితే చూసి కామెంట్స్ అయితే పెడుతూ ఉన్నారనమాట. ఇక గతంలో ఎవరికైతే ఇంకా డబ్బులు జమ కాలేదో దాదాపు ఇంకా మనకు 2,900 కోట్ల రూపాయల పెండింగ్ డబ్బులు అనేది విడుదల కావాల్సి ఉంది. ఇక ప్రభుత్వం అయితే దీని పట్ల ఎటువంటి స్పందన లేదనమాట.
ఎందుకు అంటే మనకు ఇక ఈ డబ్బులు జమ అవ్వనే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఎక్కువ శాతం డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే పాత ప్రభుత్వం అమలు చేసినటువంటి పథకాలను కొత్త ప్రభుత్వం కొనసాగించింది ఇంతవరకు లేదనమాట. కాబట్టి గతంలో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలు జమ కాలేదో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు జమ అయ్యే పరిస్థితి అయితే లేదు. అంతేకాకుండా ebc nestam పథకం ద్వారా అగ్రవర్ణ కులాల్లోని పేద కులాలకు సంబంధించి పేద మహిళలు ఎవరైతే ఉన్నారో ఓసీ కులానికి సంబంధించి వారికి కూడా ఈ 15,000 రూపాయలు జమ అయ్యే అవకాశం అయితే లేదనమాట. దీని పట్ల మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఎటువంటి అప్డేట్ను కూడా తీసుకురాలేదు. ఇక లేటుగా ఏమన్నా వేయచ్చేమో కానీ ప్రస్తుతానికైతే ఈ చేయూత 18,750, ebc nestam 15,000 రూపాయలు పడే అవకాశం అయితే లేదనమాట. ఇక వీటి స్థానంలో మహిళలకు కొత్త పథకాలు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఆయన మహిళలందరికీ కూడా తల్లికి వందనం పేరుతో 15,000 రూపాయలు, ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయలు, ఎంతమంది పిల్లలు బడికి పోతుంటే అంతమంది పిల్లలకు 15,000 రూపాయలు, అలాగే మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1,500 రూపాయలు ఇస్తామన్నారు. అలాగే 3 ఉచిత సిలిండర్లు కూడా పంపిణీ చేస్తామన్నారు. ఇలా అనేక రకాలమైనటువంటి హామీలను అయితే మహిళల కోసం తీసుకొచ్చారు. కాబట్టి ఈ గత ప్రభుత్వం అమలు చేసినటువంటి ఈ పథకాల డబ్బులను జమ చేసే అవకాశం అయితే లేదు. ఇక దీనికోసం మీరైతే ఎదురు చూడొద్దండి. నేను ఒకవేళ కనుక కొత్త ప్రభుత్వం కనుక cm Chandrababu Naidu గారు కనుక అనుమతిస్తే నేను మరొక వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి ఏంటనే వివరాలు మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పట్లో అయితే చేయూత 18,750, ebc nestam 15,000 రూపాయలు జమ అయ్యే అవకాశం అయితే లేదు. ఇక ఈ పథకాలకు సంబంధించి ఎక్కడా కూడా అప్డేట్ కూడా లేదనమాట. కాబట్టి వీటి కోసం అయితే ఎదురు చూడొద్దు. మనకు ఒకవేళ ప్రభుత్వం కనుక అప్డేట్ ఇస్తే నేను మీకు అందరికీ కూడా తూచా తప్పకుండా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి పెండింగ్ పథకాలు చేయూత 18,750, ebc nestam 15,000 రూపాయల పెండింగ్ డబ్బులకు సంబంధించి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.